అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే తాడిపత్రి పురనివాసాయ శ్రీ చింతల వెంకటరమణాయ మంగళం. రేపటి దినం అనగా డిసెంబర్ ముప్పై తారీఖు Vaikuta Ekadashi చాలా విశేషంగా చింతల వెంకటరమణ స్వామి దేవస్థానంలో చాలా విశేషంగా అంగరంగ వైభవపేతంగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క Vaikuta Ekadashi దేవతలకందరికీ కూడా నిద్ర లేసే సమయం కాబట్టి వైకుంఠనాథుడు వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు మనమంతా కూడా ఆ నిద్ర లేచే సమయంలో వచ్చేసి మునులు, మహర్షులు, తపస్సులు అందరూ కూడా వచ్చి, దేవతలు అందరూ కూడా వచ్చి స్వామి వైకుంఠంలో స్వామిని దర్శనం చేసుకుంటారు. అదే మార్గంలో మనం కూడా దర్శనం చేసుకుంటే గన పునర్జన్మ ఉండదు మనకందరికీ కూడా అని చెప్పేసి ఈ Vaikuta Ekadashi యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి స్వామివారిని చింతల వెంకటరమణ స్వామిని దర్శనం చేసుకోండి. చింతలన్నీ తీర్చేవాడు చింతలరాయుడిని మీరందరూ దర్శనం చేసుకుంటే మీకు అన్ని కూడా కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి ఈ Vaikuta Ekadashi రోజున. ముఖ్యంగా స్వామివారికి నాలుగు గంటల నుంచి స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల సేవ, నిత్య కైంకర్యాన్ని అన్ని కూడా నిర్వర్తించి తర్వాత సుమారుగా ఒక నాలుగు నాలుగున్నర గంటలకు స్వామివారికి దర్శనం ఉంటుంది. ఈ నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు స్వామి దర్శనం నిరంతరాయంగా భక్తులకు నిరంతరాయంగా దర్శనాలు అబు కలగ కల కలుగుతాయి. ఇది కాకుండా ముఖ్యంగా తొమ్మిది గంటల ప్రాంతంలో ఉదయము స్వామివారు గరుడ వాహనం మీద ఊరేగిస్తారు. స్వామివారు విహరించి భక్తులకందరికీ కూడా కటాక్షిస్తారు. తర్వాత ఇక్కడ తాడిపత్రిలో కోదండరామస్వామి దేవస్థానంలో రామానుజాచార్యులు కూడా విజయం చేసినారు. ఇక్కడ మంగళాశాసనానికి స్వామివారు కూడా వస్తారు. ఆలయ మర్యాదలతో స్వామివారికి అన్ని సత్కరించేసి ఈ ఇద్దరు స్వామివారు ఆ రామానుజాచార్యులు ఇద్దరు కూడా ఎదురెదురుగా స్వామివారి పుర పుర వీధులలో విహరిస్తారు. ఈ యొక్క దర్శనం భాగ్యం మనం చేసుకుంటే కూడా పునర్జన్మ ఉండదు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి తప్పకుండా చింతల వెంకటరమణ స్వామిని దర్శనం చేసుకోండి. చింతలన్నీ తీర్చేవాడిని తీర్చే చింతలరాయన్ని దర్శించండి, తరించండి, సేవించండి. ఇవన్నీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి స్వామి భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నాను.